కదా ఆ కుర్రాడు దగ్గర, పవన్ కుమార్ దగ్గర అటువంటి మంచి వ్యక్తి కూడా పవన్ కుమార్ అని రాజమండ్రి సంబంధించి ప్లేయర్ మన ఈస్ట్ ఈ గ్రౌండ్ లో బాస్కెట్ బాల్ కోర్టు నిర్మి
బుర్రా కృష్ణంరాజు గారు, అటువంటి శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ గారు.
బాస్కెట్బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా తరపు అధ్యక్షులు చెంగల్రాయ నాయుడు గారిని
అసోసియేషన్కి ఆయనే ప్రెసిడెంట్గా ఉండేవారండి. ఆయన
కాబట్టి ప్లేయర్స్ అందరూ ఆయన మరణాన్ని చింతిస్తూ ఆయన భార్య.
ప్రజ్వలనతో మొదలు పెడదామండి. ఫస్ట్ జ్యోతి ప్రజ్వలన అయిపోయిన తర్వాత.
Which govern them.
ఈ లోపల నోటిఫికేషన్ రావటంతో ఇది అక్కడికి ఆగింది.
Krishna district, Kurnool district, girls team. This tournament host East Godavari district, East Godavari, Chittoor district, Chittoor girls team.
Thank you, coach. The court which is opposite to the dais is court one. After that, Vizag versus Krishna boys section, followed by Vizag and Kadapa.
పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇది పెద్ద గొయ్య. ఆ టైంలో కొప్పన మోహన్ రావు గారు కార్పొరేషన్ చైర్మన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆయన్ని రిక్వెస్ట్ చేశాను ఒక సందర్భంలో, సార్ అన్ని ఊరల్లో సిమెంటు గ్రౌండ్స్ ఉన్నాయి, మాకు గ్రౌండ్ లేదు సార్, మనకి నాకు గ్రౌండ్ చేసి పెట్టండి అని నేను అడగడం, వెంటనే ఆయన కమిషనర్తో మాట్లాడి యాభై వేల రూపాయలు ఈ గ్రౌండ్ శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసిన తర్వాత ఆ యాభై వేల రూపాయలు ప్లాట్ఫారానికి వచ్చింది తప్పితే బోర్డులకి ఈ పోల్స్కి లేవు. ఆ సందర్భంలో ఆయన పాతిక వేల రూపాయలు ఆయన సొంత ధనాన్ని వెచ్చించి మనకి అప్పుడు బోర్డులు పోల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరిలోని జరగని విధంగా open men men and women tournament పిఠాపురంలో జరుపుకున్నాం. ఆ తర్వాత తొంభై ఐదులో ఆయన men men and women championship ఈ పిఠాపురంలో నిర్వహించడం జరిగింది. ఏపీ టీంని కూడా జంషెడ్పూర్ నేషనల్ జరుగుతున్నప్పుడు ఏపీ టీంని కూడా ఆయన స్పాన్సర్ చేసి భార్యాభర్తలిద్దరూ మేనేజర్లుగా మాతో పాటు వచ్చి అక్కడ వారం రోజులు ప్లేయర్లకి తో ఉండడం జరిగింది. ఆ తర్వాత ఈ గ్రౌండ్ అలా మరుగున పడిపోవడం జరిగింది. నేను కూడా కొన్ని కారణాల వల్ల రెండు వేల నాలుగు నుంచి బాస్కెట్బాల్కి దూరంగా ఉండడం కూడా జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్ర అధ్యక్షులు చెంగలరావు గారు చెంగలరావు నాయుడు గారు, చక్రవర్తి గారు సూచన మేరకు నన్ను ఈ జిల్లా కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం, తర్వాత ఈ గ్రౌండ్ పరిస్థితిని చూసిన వెంటనే నేను మా శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు, అప్పటి ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టడం, మా చైర్మన్ గారు గండేపల్లి సూర్యవతి రామారావు గారు, మా కౌన్సిలర్స్ అందరూ కలిసి దపదపాలుగా ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రెండు గ్రౌండ్లను నిర్మించడం జరిగింది. ఆ సందర్భంలో ఇక్కడ మేము ఇంత చాలా కాలం అయింది, సుమారు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఒక మంచి టోర్నమెంట్ని జరుపుకునే అవకాశం మాకు ఇచ్చిన రాష్ట్ర బాస్కెట్బాల్ అసోసియేషన్ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మొన్ననే ఇంటర్ స్టేట్ లెవెల్ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు ఎయిత్ స్టేట్ లెవెల్ బా బాలబాలికల బాస్కెట్ ఛాంపియన్షిప్ చేస్తారు. మళ్ళీ ఇప్పుడే అనౌన్స్ చేశారు ఎయిటీన్ ఇయర్స్ ఇది మళ్ళీ త్వరలోనే చేయబోతున్నామని. నిజంగా నేను గర్వపడుతున్నాను, ఎందుకంటే బాస్కెట్ బాల్కి సంబంధించిన ఆల్ స్టేట్ లెవెల్ అన్నీ కూడా పిఠాపురంలోనే జరగడం అనేది నిజంగా కూడా అందరు కూడా ప్లేయర్స్ అందరికీ, అసోసియేషన్ అందరికీ కూడా అదృష్టం. పిఠాపురం కూడా ఈ పేరు ఇట్లా నిలబడుతుంది, ఇలా నిలబడాలి. ఈ గ్రౌండ్ డెవలప్మెంట్కి కానీ మరి ప్రభుత్వము తప్పకుండా సహకరించాలి. పిల్లలందరూ కూడా బాగా ఆడుకోవాలి చదువుతో పాటు. మీ పేరెంట్స్కి నిజంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజులో పేరెంట్స్ అందరూ కేవలం చదువువే మాత్రమే చెప్పే పరిస్థితులు, పాపం వాళ్ళు అందులోనే పడిపోయే పరిస్థితులు, పిల్లలకి ర్యాంకులే కావాలనుకునే పరిస్థితిలో మిమ్మల్ని ఇంత దూరం పంపించి మిమ్మల్ని ఈ విధంగా మరి మిమ్మల్ని రాణింప చేయడానికి వారు చేస్తున్న వారి ప్రోత్సాహానికి నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ వారి నమస్కారాలు తెలియజేస్తూ.